అయితే జగన్ వచ్చి వేస్ట్ అంటావు.
వేస్టే.
ఆ,
ఏం చేసినాడన్నా?
ఆ,
ఎక్కడైనా ఓ బండ్లు సిమెంట్ వేసినాడా?
ఆ, ఆ.
రెండు ఇటుకలు పెట్టినాడా? చెప్పు, నువ్వే చెప్పు.
నీ పేరు ఏం పేరు?
నా పేరు నాగభూషణ్ రెడ్డి.
రెడ్డి. రెడ్డిగా ఉండి జగన్ రెడ్డి పరిపాలన బాగాలేదంటున్నావా?
అస్సలు ఏ మాత్రము బాగలేదు.
ఆ,
రైతులకి ఏం చేసినాడన్నా?
ఆ. రైతులకి ఏం చేయలేదా?
ఏం ఒక సబ్సిడీ పట్టించినాడా? ఓ డ్రిప్, ఒక స్ప్రేయర్ ఇచ్చినాడా?
ఉమ్,
ఉలువులు ఇచ్చినాడా? కందులు ఇచ్చినాడా?
ఉమ్,
అదే చంద్రబాబు గవర్నమెంట్లో ఎర్రగడ్డలు ఇత్తనాలు ఇచ్చినాడు, ఉలువులు ఇచ్చినారు, అలసందలు ఇచ్చినారు.
ఉమ్,
ఉలువులు అమ్ముకొచ్చిండే రైతులు ఉండారన్నా.
ఉమ్,
ఫ్రీ ఉలువులు అవి తీసుకొని ఎక్కువ పోయి రైతులు అమ్ముకొచ్చిండే జనాలు ఉండారు. పీసీ పైపులు ఇచ్చినాడు, రైన్ గన్లు ఇచ్చినాడు, స్ప్రింక్లర్ పైపులు ఇచ్చినాడు, మందులు ఇచ్చినాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకంతకంటే
జగన్ వచ్చి ఏమి ఇవ్వలా?
ఏంది లేదన్నా, ఏంది లే.
రైతులకు వేస్ట్.
ఊరిక బటన్ నొక్కేదానికి వచ్చినాడు అంతే. 5 ఏళ్ళు వేస్ట్.
వేస్ట్ అయితే.
JaruguJagan JaruguJagan ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.